Hi friends, welcome to my channel. ఇక రూప అలాగే రా
ఇద్దరు కూడా ప్లాన్ చేసి దీపక్కి అలాగే మౌనిక ఇద్దరికి కూడా విడాకులు మంజూరయ్యేలా చేశారు కదా. అయితే కోర్టులో ఆరు నెలల గడువు ఇచ్చినప్పటికీ దీపక్ అలాగే మౌనికను ఎలాగైనా కలపకుండా కలవకుండా చేయాలని చెప్పి రూప అలాగే రాజు ఇద్దరు కూడా ప్లాన్ చేస్తారు. ఇక నామినేషన్ ప్రక్రియ వేయడానికి వెళ్ళిన విజయాంబికకు విరూపాక్షి పోటీగా నిలబడడంతో చూసి తట్టుకోలేక ఒక్కసారిగా విజయాంబిక షాక్ అయిపోతుంది. మరిక రూప విజయాంబిక గుట్టు బయటపెట్టి విరూపాక్షి అసలు ఏ తప్పు చేయలేదన్న నిజాన్ని రాజు రూపంలో బయటపెట్టి వీడియో ఆధారాలతో సహా చూపించగానే ఒక్కసారిగా ప్రతాప్ షాక్ అయిపోయి విజయాంబిక చెంప పగలగొడతాడు. మరి నిజంగా అదే జరుగుతుందా? మరి విజయాంబిక ఆగడాలు అలాగే దీపక్ ఆగడాలు ఇంకా ఎన్నాళ్ళు కొనసాగబోతున్నాయి? అసలు నిజంగా ఏం జరగబోతుంది తెలుసుకోవాలి అంటే పూర్తి వీడియోలకైతే వెళ్ళిపోదాం. పూర్తి వీడియోని చూసే ముందు మొదటిసారిగా నా ఛానల్ని చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. అలా చేయడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అప్డేట్ అనేది మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా పూర్తి వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక కోర్టులో విడాకులు తీసుకోవడం ఇష్టమేనని దీపక్ చెప్పడం, అక్కడ మౌనిక అలాగే విజయాంబిక అలానే చూస్తూ ఉంటారు. మౌనిక ఏడ్చుకుంటూ బయటకు వెళ్ళడంతో అందరు కూడా షాక్ అయిపోతారు. ఏమైంది చంద్ర, ఈ మౌనిక ఏంటి ఇలా చేసింది అని అంటూ ఉంటే, తను ఆడపిల్ల కదా అన్నయ్య, దీపక్ విడాకులు ఇచ్చిన తర్వాత తన పరిస్థితి ఏమవుతుందో అని పాపం భయపడినట్టుంది అని అంటూ ఉండగా విజయాంబిక దీపక్ ఇద్దరు కూడా తమ్ముడు మేము మాట్లాడి తీసుకొస్తామని చెప్పి బయటకు వెళ్ళిపోతారు. ఇక వెంటనే ఏంటి మౌనిక ఇది, ఎందుకు ఇలా చేస్తున్నావు అని అంటూ ఉంటే వెంటనే ఈ విధంగా అంటూ ఉంటుంది మౌనిక, మీరేమీ మాట్లాడొద్దు, మీరు నాకు ఏమి చెప్పాలని చూడొద్దు, నేను ఎవరి మాట వినను, నా ప్రాణాలు తీసుకోవడానికి టైం దగ్గర పడిందని అర్థమైంది అని అంటూ ఉండగా, అయ్యో మౌనిక ఎందుకలా మాట్లాడుతున్నావు, అయినా కోర్టు ఆరు నెలలు గడువిస్తుందని చెప్పాను కదా, అయినా మాకు మాత్రం నీ నుంచి విడిపోవడం ఇష్టమా ఏంటి అని దీపక్ విజయాంబికలో అంటూ ఉన్నా కూడా ఏం మాట్లాడాలో అర్థం కాక అలానే చూస్తూ ఉంటుంది మౌనిక. వెంటనే నువ్వు విడాకులు ఇచ్చినా ఇవ్వకపోయినా, ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఒక గంటలో మాత్రం నేను చచ్చిపోతాను అనగానే ఒక్కసారిగా మౌనిక షాక్ అయిపోతుంది. ఏంటి దీపక్ ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని అంటూ ఉండగా వెంటనే జరిగిందంతా కూడా దీపక్ చెప్తూ ఉంటాడు. అసలు ఏం జరిగిందంటే విజయాంబిక అలాగే దీపక్ ఇద్దరు కూడా మౌనికతో మాట్లాడి కోర్టు లోపలికి వెళ్ళే ముందు రూప వచ్చి, ఏంటత్తయ్య ఇంకా ఏం ఆలోచిస్తున్నారు, విడాకులకు ఒప్పుకోవడం తప్ప ఇంకొక ఆప్షన్ లేదు అనగానే, ఏంటి రూప ఇదంతా నువ్వే ప్లాన్ చేసి చేసావని మీ నాన్నతో చెప్తే ఏమవుతుందో ఆలోచించావా అనగానే, చెప్పాను కదా అత్తయ్య మీకు ఇంకొక ఆప్షన్ లేదు అనగానే, ఇంకొక ఆప్షన్ లేదని ఎందుకంటున్నావు రూప అని దీపక్ కోపంగా అడుగుతూ ఉంటే అప్పుడే ఇక హరహర మహాదేవ అనుకుంటూ స్వామీజీ రూపంలో ఉన్న రాజు వస్తాడు. స్వామీజీ ఏంటి ఇదంతా అని విజయాంబిక అడుగుతూ ఉంటే వెంటనే ఇక తన విగ్గు అలాగే గడ్డం అంతా కూడా తీసేయగానే రాజుని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతారు విజయాంబిక దీపక్. ఏ రాజు నువ్వా అనగానే అవును దీపక్ అని అంటూ ఉంటే, చెప్పాను కదా మీకు ఇంకొక ఆప్షన్ లేదని అని అంటూ ఉంటే, ఏం మాట్లాడుతున్నావు నువ్వు, వెళ్ళి మామయ్యతో మొత్తం చెప్పేద్దాం పద మమ్మీ, ఈ రాజే వచ్చి ఇదంతా చేశాడని చెప్దాం పద అని అంటూ ఉంటే, ఆగండి ఆగండి, అయినా ఇందాక నీకు ఇచ్చింది కషాయం అని అనుకుంటున్నావు, కాదు అది విషం, ఇప్పుడు కొంచెం అది నెమ్మదిగా ఉంటుంది, తర్వాత దాని పని అది చేసుకుంటూ పోతుంది, నువ్వు విడాకులకి ఒప్పుకుంటే సరే సరే, లేకపోతే ఆ విషం నీ లోపల శరీరం అంతా పాకి నువ్వు పైకి పోయే ప్రమాదం ఉంది అని చెప్పి ఈ విధంగా రాజు దీపక్ని బెదిరిస్తూ ఉంటాడు. వెంటనే విజయాంబిక, అయ్యో రాజు అదేంటి అలా మాట్లాడుతున్నావు, దానికి విరుగుడు లేదా అని అడుగుతూ ఉంటే విరుగుడు ఉంది, కానీ విడాకులకు ఒప్పుకుంటేనే ఆ విరుగుడు మందు ఎక్కడ ఉందో చెప్తాను అనగానే ఖచ్చితంగా ఒప్పుకుంటాను రాజు, ముందైతే ఆ విరుగుడు ఎక్కడ ఉందో చెప్పు అని అనగానే ఆ విరుగుడు మందు ఇంట్లోనే ఉంది, అది ఎక్కడ ఉంది ఏంటి చెప్పాలి అంటే ముందు నువ్వైతే విడాకులకి ఒప్పుకోవాల్సిందే అని రాజు దీపక్ని బెదిరించడంతో పద మమ్మీ అని చెప్పి కోర్టులోకి వెళ్ళి లా ఇక జడ్జి గారి ముందు తనకి విడాకులు తీసుకోవడం ఇష్టమేనని అంతా కూడా చెప్పేశాడు కదా. అయితే ఇక రాజు రూప ఇద్దరు కూడా సంతోషపడుతూ ఉంటారు. దీపక్ ఇక కోర్టులో అంతా ఒప్పుకుంటాడు కదా. ఇక వెంటనే రూప ఇక ఇంకా ఏంటి వీళ్ళు బయట వెళ్ళి రావట్లేదు అని చెప్పి నాన్న వాళ్ళని నేను తీసుకొస్తానని చెప్పి బయటకు వస్తుంది కదా. రామౌనిక అని అంటూ రాజు అలాగే ఇంకా వెంటనే రూప ఇద్దరు కూడా మౌనికని తీసుకొని లోపలికి వెళ్ళిపోతారు. దీపక్ విజయాంబిక కూడా లోపలికి వస్తారు. జడ్జి గారు అంత ఇష్టమేనా అని చెప్పి అనగానే దీపక్ ప్రాణాలు ఎక్కడ పోతాయో అని చెప్పి మౌనిక ఇక వెంటనే ఇక నాకు విడాకులు తీసుకోవడం ఇష్టమే, ఇదంతా నా ఇష్టపూర్వకంగానే జరుగుతుంది అని జడ్జి గారు చెప్పడంతో జడ్జి గారి ముందు చెప్పడంతో వెంటనే ఇక మీకు ఆరు నెలలు గడువిస్తున్నాను, ఈ ఆరు నెలల్లో మీరు మళ్ళీ విడిపోవాలని నిర్ణయం గట్టిగా తీసుకుంటే తప్ప మీకు కోర్టు విడాకులు ఇవ్వదని చెప్పడంతో సరే అని చెప్పేసి వెంటనే ఇక జడ్జి గారు చెప్పడంతో అందరు కూడా బయటకు వచ్చేస్తారు. అందరు కూడా బయలుదేరి వెళ్ళిపోతారు. ఇక వెంటనే రాజు ఎక్కడ రూపా అని అడుగుతూ ఉంటే వెంటనే రాజు వస్తాడు. వెంటనే రాజు మందు ఎక్కడో చెప్పు, విరుగుడు ఎక్కడో చెప్పు అనగానే అయితే నేరుగా ఇంటికి వెళ్ళి ఫ్రిడ్జ్ తీసి అందులో ఉన్న పెరుగు ఒక గ్లాస్లో వేసుకొని దాన్ని మజ్జిగలా చేసుకొని తాగు అని అంటూ ఉంటే అదేంటి రాజు అలా మాట్లాడుతున్నావు, అది మందుకు విరుగుడు కదా అనగానే అయ్యో దీపక్ అవును నువ్వు తాగింది మందే, చీప్ లిక్కర్ అని అంటూ ఉంటే వెంటనే కోపంతో రగిలిపోతూ ఉంటారు విజయాంబిక దీపక్. వెంటనే నాన్న వస్తున్నామని చెప్పి రూప కవర్ చేసుకుంటూ వెళ్ళిపోతుంది. ఇకపోతే చూసావా మమ్మీ, ఆ రాజు రూపలు ఎంత కుట్ర చేసి నాకు మౌనికకు విడాకులు రావాలని ఎంత ప్రయత్నించారో, వాళ్ళని ఏదో ఒకటి చెయ్యాలి. అయినా రాజు ఇలా మారువేషంలో వచ్చి ఇలా చేశాడని మామయ్యతో చెప్దాం మమ్మీ అనగానే, వద్దు దీపక్, అలా చెప్తే ఆ రాజు చేసిన సేవ వల్ల, ఆ రాజు ప్రయోగించిన వాటి వల్లే నువ్వు పక్షవాతం నుంచి బయటపడ్డావని తెలిస్తే నువ్వు నటించావని తెలిసిపోతుందిరా అనగానే, సరే మమ్మీ అని చెప్పేసి ఈ విధంగా అనుకుంటూ ఉంటారు. ఇకపోతే అందరూ కూడా కూర్చొని ఉండగా వెంటనే పార్టీ అధినేతలు కొంతమంది వస్తారు. వెంటనే ప్రతాప్కి జేజేలు కొడుతూ ఉంటారు. వెంటనే ఈ విధంగా అంటూ ఉంటారు, ఏంటి ఇలా వచ్చారు అనగానే, మనకు లేడీగా నామినేషన్ వేయడానికి ఆప్షన్ వచ్చింది కదా, ఇప్పుడు ఎవరినైనా నిలబెట్టండి, మీరు అమ్మాయి గారిని నిలబెడితే మేము గెలిపించుకుంటామని చెప్తూ ఉంటే రూపా షాక్ అయిపోతుంది. నానా రాజకీయాలంటే నాకు ఇష్టం లేదు, నేను ఇవన్నీ ముందుకు తీసుకెళ్తానా లేదా అనేది భయంగా ఉంది, వద్దు అనగానే వెంటనే విజయాంబిక సైగ చేయడంతో మీ అక్కను నించోబెట్టండి సార్, మేము గెలిపిస్తామని చెప్పేసి అంటూ ఉంటే సరే అని చెప్పేసి ప్రతాప్ ఒప్పుకుంటాడు. రూపా షాక్ అయిపోతుంది. అనవసరంగా నేను వద్దని చెప్తే వేరే ఆప్షన్ ఉంటుందని అనుకున్నాను, కానీ అత్తయ్యను రాజకీయాల్లోకి నిలబెడితే ఏం చేస్తుందో ఏమో అని చెప్పి చాలా భయపడిపోతూ ఉంటుంది రూప. ఇక అందరూ కలిసి నామినేషన్ వేయడానికి వెళ్తారు. అక్కడ దండలు వేసుకుని విజయాంబిక నామినేషన్ పూర్తవగానే ఏకగ్రీవంగా మా మమ్మీ ఎన్నికైనట్టేనా సార్ అని అంటూ ఉంటే, ఎవరు కూడా నించుకపోతే ఖచ్చితంగా మీ మమ్మీ ఏ ఏకగ్రీవంగా ఎన్నుకోబడినట్టు, నామినేషన్ వేయడానికి ఇంకా టైం ఉందని చెప్పగానే విరూపాక్షి అటు నుంచి వస్తుంది. రాజు జేజేలు కొడుతూ ఉంటాడు. విజయాంబికకు పోటీగా ఇంకా విరూపాక్షి నామినేషన్ వేయడంతో అందరూ కూడా షాక్ అయిపోతారు.